ఆగష్టు పదమూడు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. అబద్ధ క్రైస్తవులతో పాటు నిజమైన క్రైస్తవులు కూడా ఉన్నారు. తల్లి కాండంతో చేరినట్లుగా కనబడే ద్రాక్షవల్లిలోని తీగలు ఉన్నాయి, అయినా అవి ఫలించవు. క్రీస్తు సభ్యులుగా కనబడే స్త్రీ పురుషులు ఉన్నారు, అయినా చివరికి వారు క్రీస్తుతో ముఖ్యమైన ఐక్యత లేని వారిగా నిరూపించుకుంటారు. క్రీస్తుతో ఐక్యత కేవలం బహిరంగంగా అధికారికంగానే ఉన్న క్రైస్తవులు ప్రతి సంఘంలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. వారిలో కొందరు బాప్తిస్మం సంఘ సభ్యత్వంతో క్రీస్తుతో చేరారు. వారిలో మరికొందరు దీనికంటే మరెంతో ముందుకెళ్ళి క్రమంగా బల్లలో పాల్గొని తమ మతం గురించి గట్టిగా మాట్లాడతారు. కానీ వారందరికీ అవసరమైనది ఒకటి కొదువుగా ఉంది. ఆరాధనలను, ప్రసంగాలను, బల్లలను మానివేయని వారి హృదయాల్లో కృప లేదు, విశ్వాసం లేదు, అంతర్గత పరిశుద్ధాత్మ కార్యం లేదు. వారు క్రీస్తుతో ఒక్కటి కాదు. క్రీస్తు వారిలో లేడు. ఆయనతో వారి ఐక్యత కేవలం నామకార్థమే కానీ నిజం కాదు. వారికి జీవించుచున్నారన్న పేరు మాత్రమే ఉంది కానీ దేవుని దృష్టిలో వారు మృతులే. ఈ ముద్రకు చెందిన క్రైస్తవులు ద్రాక్షవల్లిలో ఫలించని తీగెలకు ప్రతినిధులుగా ఉన్నారు. అలాంటి కొమ్మలు పనికిరానివిగా, అసహ్యంగా ఉండి నరికివేయబడి కాల్చబడడానికి మాత్రమే ఉన్నాయి. వారు తల్లి కాండం నుండి ఏది చేదుకోరు గనుక వారు ఆక్రమించిన స్థాయికి తిరిగి ఏమీ ఇవ్వరు. అంత్యదినాన అబద్ధ మతస్థులతో, నామకార్థ క్రైస్తవులతో ఇలాగే ఉంటుంది. వారు మారుమనసు పొందితే తప్ప వారి అంతం నాశనమే. వారు నిజమైన విశ్వాసుల గుంపు నుండి వేరు చేయబడి పనికిరాని ఎండిన తీగెల వలె నిత్యాగ్నిలోకి పడవేయబడతారు. ఈ లోకంలో వారు ఏది ఆలోచించినా చివరికి చావని పురుగు, చల్లారని అగ్ని ఉందని వారు తెలుసుకుంటారు. నిజమైన క్రైస్తవునిగా ఉన్న వ్యక్తికి సంతృప్తికరమైన ఏకైక నిదర్శనం ఆత్మఫలాలు. ద్రాక్షవల్లిలో నిలిచియుండే తీగవలే క్రీస్తులో నిలిచియుండే శిష్యుడు ఎల్లప్పుడూ ఫలిస్తాడు. దేవుని పట్ల మారు మనసు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పట్ల విశ్వాసం, పరిశుద్ధ జీవితం, ప్రవర్తన, వీటిని కొత్త నిబంధన ఫలంగా పిలుస్తుంది.
ఈ విషయాలు అవసరమైన చోట నిద్రాణమైన కృపను గూర్చి, ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండడం గూర్చి మాట్లాడడం వ్యర్థం ధ్యానం కోసం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియూ లేదు. గలతీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండు ఇరవై మూడు.